విజయాంబిక, సూర్యప్రతాప్ అందరూ కూడా టీవీ ముందు కూర్చొని ఉంటారు. ఇక ఒక్కసారిగా న్యూస్ చూస్తూ ఉండగా న్యూస్లో రిజల్ట్ తెలుస్తూ ఉంటుంది కదా ఎలక్షన్స్ది, దాని గురించి చెప్తూ ఉంటారు. ఇక ప్రత్యర్థి అభ్యర్థి విజయాంబిక మీద మన విరూపాక్షి గారు 60,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు అని ఏంటో చెప్పగానే ఒక్కసారిగా విజయాంబిక అలాగే సూర్యప్రతాప్ అందరూ షాక్ అయిపోతే రూప చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఇక్కడేమో విరూపాక్షి, రాజు వాళ్ళందరూ కూడా న్యూస్ చూస్తూ ఉంటారు. అందులో విరూపాక్షి 60,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు అని చెప్పిన వార్త వినేసరికి ఒక్కసారిగా ఎగిరి గెంతేస్తారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అంతలో ఇక సీఎం ఎవరవుతారు అనేది వాళ్ళే నిర్ణయించుకోవాలి అని చెప్తూ న్యూస్లో కూడా వస్తుంది. అది చూసి రూప సూర్యప్రతాప్తో ఇలా అంటుంది, అమ్మ కాకుండా ఈ ప్లేస్లో ఎవరున్నా సరే మీరు వెనకడుగు వేసేవాళ్ళు కాదు కదా నాన్న, ఇప్పుడు ఎందుకు వెనకకి వేస్తున్నారు అని అంటూ రూప ఇంకా చెప్తుంది. చెప్పేసరికి ఇంకా సూర్యప్రతాప్ విరూపాక్షి దగ్గరికి వస్తాడు. ఇంకా విరూపాక్షికి జేజేలు కొడుతూ ఉంటారు. సూర్యప్రతాప్ గారికి జే అని చెప్పి విరూపాక్షి ఇంటి ముందుకు వచ్చిన సూర్యప్రతాప్ని ఇలా జేజేలు కొడుతూ ఉంటే లోపల నుంచి విరూపాక్షి ఫాస్ట్గా వచ్చి అందరూ కూడా వచ్చి చూస్తే సూర్యప్రతాప్ అక్కడికి రావడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. సూర్యప్రతాప్ ఇలా అంటాడు, నేను మీతో చుట్టరికం చేయటానికి రాలేదు అని అంటూ పార్టీ గురించి వచ్చాను అని చెప్తాడు. ఇక అలా చెప్పేసి మాట్లాడి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక రూప చెప్తుంది, అమ్మ నాన్న పార్టీకి సహాయం చేయాలమ్మా అని అంటే విరూపాక్షి సూర్య అని చెప్పి సూర్య దగ్గరికి పరిగెత్తుకొని వచ్చి మాట్లాడుతూ ఉంటుంది.